హాయ్ అండి, welcome to Thanni creation. ఎప్పుడైనా మనం జర్నీ చేసేటప్పుడు మనీ కానీ గోల్డ్ కానీ ఏదైనా పెట్టుకునేటప్పుడు ఏదైనా కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, అటువంటి ఇబ్బంది ఏం లేకుండా మనం శారీ లంగాలు ఉంటాయి కదా, వాటికి పాకెట్ పెట్టుకొని ఈ విధంగా మనకి నైట్ టైంలో కానీ జర్నీ టైంలో కానీ ఈ పాకెట్లో పెట్టేసుకొని సేవ్ చేసుకోవచ్చు అనమాట. సో అది ఎలాగా అనేది ఈ వీడియోలో చూద్దాము. చూసారు కదా, ఈ విధంగా పాకెట్లో పెట్టుకుంటే మనకి కొంచెం దొంగల భయం అనేది లేకుండా ఉంటుందన్నమాట. సో అది ఎలా పెట్టుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాము. దీనికి మనకి ఏ వైపు కావాలన్నా పెట్టుకోవచ్చండి. నేనైతే లంగాకి అంటే బొందులు కట్టుకునేదానికి రైట్ సైడ్ పెడుతున్నాను. ఒకదానికేమో లెఫ్ట్ సైడ్ పెట్టాను, ఒకదానికి రైట్ సైడ్ పెట్టాను. అది ఏ విధంగా పెట్టాలనేది చూద్దాము. ఈ విధంగా మనకి ఏదైనా జిప్ తీసుకోవచ్చు. నేను ఇంట్లో ఉన్న జిప్ జిప్ని వేస్తున్నాను. ఒక కాటన్ క్లాత్ కానీ తీసుకుంటే బాగుంటుంది. కొంచెం మందపాటి క్లాత్ తీసుకోవాలి. ఈ విధంగా చివరలు జాయింట్ చేసుకున్న తర్వాత క్లాత్ అనేది ఐదు ఇంచుల కన్నా తక్కువగా ఉంటే బాగుంటుందండి. మూడు ఇంచుల దగ్గర నుండి ఐదు ఇంచులు లేదా ఆరు ఇంచుల లోపు అయితే బాగుంటుంది. మరి పెద్దగా అయినా పాకెట్ బాగోదు. ఈ విధంగా చివర్లు కుట్టుకున్న తర్వాత కొంచెం కిందకు జరుపుకొని ఆ జిప్పుని ఈ విధంగా కొంచెం పైకి ఈ విధంగా చూపిస్తున్న విధంగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మనకి జిప్పుని మధ్యలోకి లాక్కోవాలి. ఈ విధంగా అడ్జస్ట్ చేసుకొని తర్వాత అటు చివర ఇటు చివర అనేది కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత తిరుగు వేసుకోవాలి. అంటే దాన్ని ఉల్టా చేసుకొని, ఎందుకంటే జిప్పు ఉంటుంది కాబట్టి ఇట్లా ఫోల్డ్ చేసి కుట్టడం కుదరదు కదా, అందుకని ఈ విధంగా మనం అంచులు కుట్టుకొని తర్వాత దాన్ని రివర్స్ చేసుకుంటే మనకి లంగా మీద జాయిన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఈ విధంగా పాకెట్ పెట్టుకొని కుట్టుకోవడం వల్ల మనకి జర్నీ టైంలో మనీ కానీ గోల్డ్ కానీ పెట్టుకొని పడుకుంటాం అనుకోండి, అప్పుడు ఏదైనా ఇబ్బంది జరగకుండా మనకి దీంట్లో దాచుకోవచ్చు అన్నమాట. చూసారు కదా, ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఈ పాకెట్ని అంటే చిన్న పర్సులా కుట్టుకున్నాం కదా, దీన్ని లంగా మీద పెట్టి జాయిన్ చేసుకోవాలి. చూపిస్తున్న విధంగా, అంటే లంగాని చూపిస్తున్న విధంగా ఒక పొర మీద అంటే ఒక బిట్ మీద మాత్రమే జాయిన్ చేసుకోవాలి.
మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అనేది చేయండి. చూపిస్తున్న విధంగా కుట్టుకోవాలి, ఎందుకంటే ఇది కొంచెం మనం మనీకి గోల్డ్కి సంబంధించి కొంచెం సీక్రెట్ పాకెట్ పెట్టుకుంటున్నాం కాబట్టి రెండు మూడు కుట్లు అనేది వేసుకోవాలి. ఇలా ఒక కుట్టు అనేది వేసుకున్న తర్వాత అదే కుట్టు మీద మరొక కుట్టు, దానికి పక్కగా ఒక కుట్టు అనేది వేసుకోవచ్చు.
ఈ విధంగా ఎక్కువ కుట్లు వేసుకోవడం వల్ల పాకెట్స్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. సో మనకి కూడా భయం లేకుండా ఉంటుంది. ఈ విధంగా పాకెట్స్ పెట్టుకొని యూజ్ చేసుకోవడం వల్ల రైలు జర్నీ చేసేటప్పుడు ముఖ్యంగా చాలా ఉపయోగపడుతుందండి.
మీకు ఇంట్లో ఉంటే సేమ్ కలర్ పాకెట్ అని వేసుకోవచ్చండి. సో నాకు ఇదే కలర్ ఉంది కొంచెము, ఎందుకంటే పక్కింటి ఆంటీ కొంచెం అర్జెంటుగా వేయమన్నారు, అందుకని నాకు వేరే క్లాత్ తెచ్చుకునే ఆప్షన్ కూడా లేదు. సరే ఉన్న జిప్పు ఇంట్లో ఏదైతే జిప్పు ఉందో అది ఆ క్లాత్ తీసుకొని వేశాను. మీకు లంగా ఏ కలర్లో ఉంటే ఆ కలర్ జిప్పు క్లాత్ తీసుకొని వేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా వేసుకొని మనం జర్నీ టైంలో కానీ నైట్ టైంలో ఎక్కడైనా వెళ్తున్నప్పుడు ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. Thank you for watching.